ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన చూపించిన చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. భౌతికత మరియు ఆధ్యాత్మికత అనేవి రెండు విభిన్న విషయాలు. ప్రాపంచిక వ్యవహారాల్లో మునిగి తేలుతున్న వ్యక్తికి బాహ్య ప్రపంచ విషయాలు అర్థమైనంతగా శరీరం లోపలి ఆత్మ అంటే ఏ, ప్రాథమిక మనసు అంటే బి, అహం అంటే సి, ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు గల పుస్తకం అంటే డి, జ్ఞానేంద్రియాలు అంటే ఈ, ధ్యాన కోరిక అంటే జి మరియు హృదయం అంటే హెచ్ లాంటి విషయాలు అర్థం కావు. కానీ ఇవే మనిషి యొక్క ప్రాపంచిక గెలుపులకు ఉపయోగపడే ధ్యాన సాధనాలు. ఇక చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరాలైన సిడిజి ఈ మూడిటిని కలిపితే ద్వితీయ మనసు అవుతుంది. వీటి గురించి madhupatham YouTube channel video number ఒకటిలో విస్తృతంగా వర్ణించడం జరిగింది. పుట్టినప్పటి నుంచి పదార్థాలతోనే వ్యవహరిస్తూ వాటి ధర్మాలను అర్థం చేసుకుంటూ వాటినే కోరుకుంటూ వాటినే అనుభవిస్తూ ద్వితీయ మనసుకు అతుక్కొని విలాస జీవితం గడుపుతూ ఉంటాడు. కాబట్టి మనిషికి ఇంతకుముందు చెప్పిన శరీరం లోపలి విషయాలు అర్థం కావు. అర్థం చేసుకోవాలని ప్రయత్నం కూడా చేయడు. ఎందుకంటే విలాసవంతమైన జీవితం వదులుకోవడానికి ఇష్టపడడు కాబట్టి. ఇంతకుముందు చెప్పినవి ఏవీ అర్థం కాని ఈ స్థితిలో ప్రాథమిక మనసు మరియు అహంను పొందిన ఆత్మ మీద ఆధిపత్యం ద్వితీయ మనసులోని డికి ఉంటుంది. అదే కదా కోరికలు మరియు ప్రాపంచిక సమాచారం కలిగి ఉన్న పుస్తకం. అదే ఆత్మను ఆకర్షించి పనులు చేయిస్తుంది. కాస్త అంతర్జ్ఞానం కలిగిన వ్యక్తి తన శరీరానికి మనసుకు సంబంధించిన కోరికలు, భావాలు, భావోద్వేగాలు కొన్ని అర్థం చేసుకోగలుగుతాడు. కానీ ఆ వ్యక్తికి కూడా వీటన్నిటినీ అనుభవిస్తున్నటువంటి ఆత్మ అంటే ఇంగ్లీష్ అక్షరం ఏ గురించిన జ్ఞానం అసలే ఉండదు. ఉన్నా అది ఆత్మ యొక్క చదివిన లేదా విన్న జ్ఞానం మాత్రమే. అది ప్రత్యక్ష జ్ఞానం కాదు, అంటే అనుభవ జ్ఞానం కాదు. అతను ఆ జ్ఞానాన్ని కూడా భౌతిక దృక్పథంతో మాత్రమే చూస్తాడు.
భౌతిక ప్రపంచాన్ని చూడడానికి మనకు ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కానీ ఆత్మను చూడడానికి ఒక్క అవయవం కూడా లేదు. ఎందుకంటే ఆత్మ ఒక శక్తి స్వరూపం. అందుకే ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడం చాలా కష్టమవుతోంది. శరీరాన్ని అంటే భౌతిక రూపాన్ని చూసుకోవడానికి అద్దం అవసరం. అలాగే ఆత్మను చూసుకోవడానికి హృదయం అద్దంలా పనిచేస్తుంది. అంటే ఆత్మానుభవం పొందడానికి లేదా ఆత్మ మీద ఆత్మకే ఆధిపత్యం రావడానికి అంటే ఆధ్యాత్మికత రావడానికి హృదయమును తెలుసుకోవడం మరియు దానిని కలుసుకోవడం అవసరం. ధ్యానం చేస్తూనే భగవద్గీతను అర్థం చేసుకోవాలి.